సో డియర్ ఫ్రెండ్స్, మన మిత్రులు అడుగుతున్న ఒక ముఖ్యమైన ప్రశ్న, సార్ మేము చదువుతున్నాము, ఒక మిత్రురాలు అడుగుతున్నారు, నేను చదువుతున్నా కానీ గుర్తుండడం లేదు సరే ఎలా అంటే, ఇండైరెక్ట్ ఏంటంటే చదువుతున్నా కానీ మర్చిపోతున్నా అనేది ఆ అమ్మాయి యొక్క ఆలోచన విధానం. సో దానికి మరి ఎలా అని ప్రశ్నిస్తున్నారు, మర్చిపోతున్నా అంటున్నారు. అంటే జనరల్గా సహజమే, మనం చదివి ఏదైనా కూడా చాలా రోజులైతే చాలా కాలం అయితే సహజంగానే మర్చిపోతాం. అది మర్చిపోతామంటే మర్చిపోవడం కాదు, ఒక రకంగా మీరు అన్నట్టు గుర్తుకు రాకపోవచ్చు. బట్ దానికి ఏంటి అంటే రివిజన్ చేసుకోవాలి. మీ అందరికీ తెలిసిందే simple technique, revision, multiple revision. అందుకే టాపిక్స్ చెప్పేటప్పుడు ఎగ్జామ్ పీరియడ్ కదా, ఖచ్చితంగా మనం మనకున్న సింపుల్ టెక్నిక్ ఏంటంటే రివిజన్ చేయాలి, మల్టిపుల్ రివిజన్ చేయాలి. అంటే జనరల్గా మనం ఏం చేస్తామంటే మామూలుగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్పేది, ఇప్పుడు ఆల్రెడీ డిఎస్సి రాబోతుంది, ఏ ఎగ్జామ్స్ అయినా కూడా మనం చదువుతూ ఏం చేస్తామంటే మనకు క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తాం. రెండు రకాలు, చదువుతూ ప్రాక్టీస్ చేస్తాం, అదేవిధంగా రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తాం. అంటే ఖచ్చితంగా రివిజన్ అనేది ప్రాణం. అందుకే అంటే మర్చిపోకుండా ఉండాలంటే రివిజన్ చేయాలి. అంటే చదివిన అంశం ఒకప్పుడు గంట చదివిండ్రు కావచ్చు, అది ఇప్పుడు చదివితే ఒక ఐదు నిమిషాల్లో రివిజన్ అయిపోతుంది. లేదా మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకు సులభంగా, అంటే ఒక గంట చదివింది ఐదు నిమిషాలు ఒక్కోసారి టూ మినిట్స్లోనే రివిజన్ అయిపోతుంది. సో అదొక ముఖ్యమైన టెక్నిక్. దయచేసి ఎవరో మర్చిపోవడం జరగదు అనుకుంటాం మర్చిపోతామని, కానీ మర్చిపోయినా కూడా అంటే సహజమే మర్చిపోవడం అనేది. దానికి ఏంటంటే మల్టిపుల్ రివిజన్ చేయాలి. వెరీ సింపుల్గా ఇవ్వాలంటే రివిజన్ ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ చేయాలి. ఇంకొకటి ఏంటి అంటే మామూలుగా అందుకే ఇంకొకటి ఏమంటారంటే ఓవర్ లెర్నింగ్. రివిజన్ చేయడంలో ఇంకొకటి కూడా ఇమిడి ఉంది ఏంటంటే ఓవర్ లెర్నింగ్ అంటాం. అంటే ఎక్కువ సార్లు చదువుతాం, ఎక్కువ సార్లు చదవడం అనేది ఓవర్ లెర్నింగ్కి దారితీస్తుంది. అది లాంగ్ టర్మ్ మెమరీకి, అంటే ఒకసారి వదిలిపెట్టినాం అనుకోండి అప్పుడు మందమే గుర్తుంటుంది, తర్వాత గుర్తుండదు. అంటే మళ్ళీ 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 చదవడిన చదివినట్టయితే ఏమవుతుందంటే అదొకటి. రెండవది ఏంటి అంటే సార్ చదవడం రివిజన్కు చాలా, ఒక రివిజన్కి ఏం పట్టదు, కానీ దానికంటే ముందు ఒకవేళ చదివిన తర్వాత జనరల్గా ఒక టెక్నిక్ ఏం చెప్తారంటే రిసైట్ చేసుకోవాలి. అంటే చదివిన దాన్ని మనస్సులో మననం చేసుకోవాలి. ఉదాహరణగా సైకాలజీ ఉంది, ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ అభ్యసనం చాప్టర్ ఉంది. అభ్యసనం చాప్టర్ మనకు మామూలుగా ఏమేమి ఉంటాయి, అభ్యసనం అంటే ఏంది, అభ్యసన సిద్ధాంతాలు ఏమేమి ఉంటాయి, అభ్యసన కారకాలు ఏమేమి ఉంటాయి, బిహేవియరిజం ఏంటిది, కన్స్ట్రక్టివిజం ఏంది, ఆ రకంగా మనకు రకరకాల సిద్ధాంతాలు ఉన్నాయి మనకు. అది ఎవరన్నారని ఈజీగా రికాల్ అయితేనే ఉంటాయి. రెండవ అంశం ఏంటంటే ఒకసారి కాకపోవచ్చు, అంటే మనం రిసైట్ అనేది రివిజన్ చేయడంలో ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ టెక్నిక్. అంటే మనస్సులో మననం చేసుకోవడం, ఇట్లా మనసులో ఏంటంటే ఈ సబ్జెక్ట్ ఏంది ఇది ఏందని చేసుకుంటాం మనం. అది ఒకసారి కాకపోవచ్చు, మీరు అన్నట్టు రాకపోవచ్చు, మళ్ళీ అప్పుడు ఏం చేస్తామంటే బుక్ తిరిగేయాలి. ఖచ్చితంగా టాపిక్ని మరొకసారి తిరిగేయాలి. తిరిగేస్తే చాలా సులభంగా ఎన్నిసార్లు వీలైతే అంత టాపిక్స్ని మనం రివిజన్ చేసుకోవాలి, రిసైట్ చేసుకోవాలి. Plus examination point of view very very important ఏంటి అంటే మీరు రీడ్ చేసినా ప్రాక్టీస్ చేయండి, రివిజన్ చేసిన తర్వాత ఒక గంట రివిజన్ చేసినా ఒక పది నిమిషాలు ప్రాక్టీస్ చేయండి. ఆ topic questions, old question papers మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇది ఎగ్జామే కదా, ఇప్పుడు మనకు గుర్తుకు రావాల్సింది ఎక్కడ అంటే మామూలుగా ఎగ్జామ్లో గుర్తుకు రావాలి, అవునా కాదా? సో అదే రకంగా కూడా ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే మనం చదివేటప్పుడు అంటే ఒక్కొక్కసారి గుర్తుండకపోవడానికి కారణం అంటే మనం ఎట్లా చదువుతున్నాం అంటే అవగాహన చేసుకొని చదువుతున్నామా, అవగాహన చేసుకోలేక చదువుతున్నామా? అంటే విత్ మనం ఏది చదివినా అండర్స్టాండింగ్ అంటే టాపిక్స్ ఒకదానికొకటి ఒకదానికొకటి లింక్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అభ్యసనం ఉంది, అభ్యసన కారకాలకు లింక్ ఉంటుంది ఒకదానికొకటి, అభ్యసన సిద్ధాంతాలకు లింక్ ఉంటుంది మనకు, అవునా కదా? లింక్ ఉంటుంది మనకు. సో అట్లా లింకును ఒకదాని లింకు ఒకదాని లింకును అవగాహన చేసుకోవాలి. అభ్యసన ప్రయోగాలు ఉంటాయి, రకరకాల ప్రయోగాలు ఉంటాయి. ప్రయోగానికి ఆ ప్రయోగం ద్వారా రూపొందించిన సిద్ధాంతాలకు లింక్ ఉంటుంది. ప్రయోగం గుర్తుంటే ప్రయోగం ద్వారా రూపొందించిన ఏవైతే అభ్యసన సూత్రాలు సిద్ధాంతాలు, థార్న్డైక్ ఉంది, పిల్లిపైన ప్రయోగం చేశాడు, చేసిన తర్వాత ఏమైంది, ఆ ప్రయోగం గుర్తుంటే చాలు, law of readiness, law of exercise, law of effect అనేది ఇట్లా కళ్ళు మూసుకొని రానే వస్తుంది, అవునా కదా? సో అట్లా దయచేసి మనం ఏంటంటే లింక్ కూడా అవగాహన చేసుకోవాలి, ఒకటికి రెండు సార్లు అవగాహన చేసుకోవాలి. కొన్ని కొన్ని టాపిక్స్ మనకు డిఫికల్టీ అనిపిస్తాయి, అర్థం కాదు. మీరు పదిసార్లు చదివినా మనకు అది ఏమైతే అంటే డిఫికల్టీ లెవెల్ ఆ కనెక్షన్ దొరకదు. దొరకనప్పుడు మన ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోవాలి, లేదా ఎవరైనా టీచర్ మీకు నియర్ బై ఎవరైనా ఉంటే ఆ టీచర్స్ ఒక ఐదు నిమిషాలు ఫోన్లో మాట్లాడచ్చు, ఎట్లనే చేయొచ్చు. సో అట్లా అవగాహనతోటి చదవాలి. తర్వాత రెండవది అవగాహన ఏదైనా అన్నీ కాకపోవచ్చు, ఎక్కడన్నా ఒక్కొక్కసారి ఫర్ ఎగ్జాంపుల్ నేను డిగ్రీ ఇట్లనే ప్రిపేర్ అవుతున్నాం, ప్రిపేర్ అయ్యేటప్పుడు మామూలుగా ప్రోటీన్ సింథసిస్ లోపల ట్రాన్స్క్రిప్షన్ ట్రాన్స్లేషన్ అనేది ఉంటుంది అన్నట్టు. అవి రెండు ఉన్నాయి, ఒక్కొక్కసారి అది అది అర్థమవుతుంది కానీ ఎందుకో కొంచెం అర్థం కావడం డిఫికల్ట్ అవుతుంది. అప్పుడు మా గురువు గారు ఉండే నరేంద్రబాబు గారు అని, వారి ఇంటికి అంటే అప్పుడు డిగ్రీ కాబట్టి దానికి దీనికి లింక్ వస్తుందో లేదో తెలియదు కానీ వారి ఇంటికి వెళ్తే ఒక ఫైవ్ మినిట్స్లో నా యొక్క దాన్ని తొలగించారు. ఆహా ఇట్లా నా సులభం ఒక ఐదు పది నిమిషాలు అయిపోయింది, అది ఇప్పటికీ మర్చిపోలేను అన్నట్టు. సో అట్లా ఎవరైనా మ్యాథ్సే ఉంది, మన కన్సర్న్ సబ్జెక్ట్లే ఉన్నది, మన ఫ్రెండ్సే ఉంటారు, మా మన ఫ్రెండ్సే ఉంటారు, వారు ఎవరు తక్కువ కాదు. వచ్చిన వాళ్ళ చేత ఒకసారి వాళ్ళని అడగండి, లేకుంటే టాపిక్స్ను డిస్కస్ చేయండి. దానివల్ల ఎక్కువ వరకు మనకు మెమరీ ఉంటాయి. సింపుల్గా కొన్ని కొన్ని నిమోనిక్స్ తోటి గుర్తుపెట్టుకుంటాం. అన్నిటికీ నిమోనిక్స్ <laughs> అన్నిటికీ ఒకటే మంత్రం కాదు, జనరల్గా చదవాలి, అవగాహనతోటి అవగాహన చేసుకొని చదవాలి, రివిజన్ చేయాలి. అందుకే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది మిత్రులు కూడా చెప్తుంటారు, సార్ రివిజన్ చేస్తే చాలా హెల్ప్ అవుతుంది, రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ చేయాలి, రివిజన్ చేయాలి, మళ్ళీ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి, దాన్ని మాత్రం మర్చిపోవద్దు. చదవాలి, బిట్స్ ప్రాక్టీస్ చేయాలి, అది మెమరీకి సహాయపడుతుంది. అది అందులో మెమరీకి కూడా రేపు మనం ఎగ్జామ్లో బిట్సే కదా చేయాల్సింది. సో అట్లా మనం మర్చిపోవడం అనేది ఏ పరిస్థితిలో ఉండదు. కాకపోతే ఇమ్మీడియట్గా రీకాల్ కాకపోవచ్చు, రీకాల్ కాకపోవడం కంటే ఆల్రెడీ చదువుతున్నా కొద్దీ ఫ్రెష్గా చదివింది పైన అప్పర్ లేయర్లో కూడా ఉంటుంది మెమరీస్లో కూడా జనరల్గా. సో దానికి మనం ఏంది అంటే బ్రేక్ చేయాలంటే ఏంటంటే మళ్ళీ చదవడం, రివిజన్ చేయడం అనేది చాలా ప్రాణం. అదేవిధంగా లాంగ్ టర్మ్ మెమరీ కాబట్టి మళ్ళీ మళ్ళీ చదవడం, మళ్ళీ మళ్ళీ పునరభ్యసనం అంటాం, మళ్ళీ చదవాలి, చదివింది మళ్ళీ చదవాలి. అయ్యో బాగా టైం పడుతుందా అంటే ఏం టైం పట్టదు, మళ్ళీ ఒకసారి చూడాలి. ఒకవేళ అటు దానికంటే ముందే మనం ఏం చేసుకోవాలంటే మనస్సులో కూడా ఇట్లా అనుకోవాలి, ఏంటిది అభ్యసనం, అభ్యసన సిద్ధాంతాలు, అదేవిధంగా అభ్యసన కారకాలు. ఒక టాపిక్ మీద చెప్తున్నా ఒక చాప్టర్ అయిపోతాయి. అట్లా మనం టాపిక్ని చూసుకొని జనరల్గా చెప్తారు, చదివిన తర్వాత ఒక్కసారి మనసులో కూడా మననం వేసుకోండి, ఆ బొమ్మలు గుర్తుకొస్తాయి, ఏ టెక్నిక్ ఉంటే ఆ టెక్నిక్. సో thank you అండి, thank you for watching this video. అందరు బహుశా మనకు డిఎస్సీలో కూడా సీరియస్ ప్రిపరేషన్లో ఉండే ఉంటారు. మీ అందరు కూడా ఆల్ the best తెలియజేస్తూ, సో దయచేసి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పనిసరిగా కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six two eight. So ఎక్కడ ఏం మీకు ఏ అవకాశం మీకు ఏ ఎంత చేతనైతే అంత మీకు చేతి చేయూతనివ్వడానికి మన ఛానల్ సంసిద్ధంగా ఉంది. అదేవిధంగా పేఐలో కూడా మనకు క్లాసెస్ అనేవి అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత ట్రై మెథడ్స్లో కూడా మనకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం. తర్వాత స్కూల్ అసిస్టెంట్లో కూడా తీసుకున్నట్టయితే pedagogy, common pedagogy videos already upload చేయడం అనేది జరిగింది. సో దయచేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పనిసరిగా మనకు మంచి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you for watching this video.